శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచదశోధ్యాయంలోని పదిహేడు నుండి ఇరవై శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదిహేడవ శ్లోకం. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. దీని యొక్క భావము, ఈ ఇరువురుగాక మూడు లోకములందును ప్రవేశించి వాటిని పోషించు సాక్షాత్తు అక్షయుడును ప్రభువును పరమాత్ముడునగు ఉత్తమ పురుషుడును కలడు. ఈ ఈ శ్లోకమునందలి అభిప్రాయము కఠోపనిషత్తు మరియు శ్వేతాశ్వత రోపనిషత్తు నందు చక్కగా వివరింపబడినది. బద్ధ ముక్త స్థితి అందున్న అసంఖ్యాకములైన జీవులందరిపైన పరమాత్మగా హృదయమునందు నెలకొనిన దేవాది దేవుడు కలడని అందులో స్పష్టముగా చెప్పబడినది. నిత్యో నిత్యానాం చేతనచేతనానాం అనునది ఈ ఉపనిషత్తు వందలి వాక్యము. బద్ధ ముక్త స్థితి అందున్న జీవులన్నింటిలో వాటిని పోషించుచు కర్మానుసారముగా వారి భోగానుభవమునకు అవకాశమొసగు దేవాది దేవుడను శ్రేష్ఠ పురుషుడు మరొకడు కలడని దీని యొక్క సారాంశము. పద్దెనిమిదవ శ్లోకం. యస్మాత్ క్షరం అతీతోహమక్షరాదసి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. దీని యొక్క భావము, క్షర అక్షర పురుషులకు అతీతుడను ఉత్తమోత్తముడను అగుటచే నేను జగమునందును మరియు వేదములందును పురుషోత్తమునుగా ప్రసిద్ధి నొంది తిని. బద్ధజీవుడు కాని ముక్తజీవుడు కాని ఎవ్వరునూ దేవాది దేవుడైన శ్రీకృష్ణుని అధిగమింపజాలరు కనుకనే అతడు పురుషోత్తమునిగా తెలియబడినాడు. దీనిని బట్టి జీవులను మరియు దేవాది దేవుడును సర్వదా భిన్న వ్యక్తులేనని ఇక్కడ స్పష్టమగుచున్నది. వారిరువురి నడుమ భేదమేమనగా, జీవులు తమ బద్ధస్థితి అందుగాని ముక్తస్థితి అందుగాని పరిమాణమున దేవాది దేవుని అచింత్యమైన శక్తులను అధిగమింపజాలరు. దేవాది దేవుడు మరియు జీవులు ఒకే స్థితికి చెందిన వారు లేదా సర్వవిధముల సమానులని భావించుట సరి అయినది కాదు. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం. యో మామేవ యో మామేవ మసమ్మూఢో జానాతి పురుషోత్తమం ససర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఓ భారత, సంశయరహితముగా నన్ను పురుషోత్తముడని తెలియగలిగిన వాడే సర్వజ్ఞుడు. అందుచే అతడు నా భక్తి యొక్క సేవయందు సంపూర్ణముగా నిమగ్నుడగును. జీవుల యొక్కయు పరబ్రహ్మం యొక్క సహజ స్థితికి సంబంధించిన తాత్విక విచారములు లేదా ఊహాగానాలు అనేకములు కలవు. కానీ తనను పురుషోత్తమునిగా ఎరిగినవాడే వాస్తవమునకు సర్వమును ఎరిగినవాడని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టంగా ఈ శ్లోకం నందు వివరించుచున్నాడు. అపరిపక్వ జ్ఞానము కలవాడు పరతత్వమును గూర్చి ఊహకల్పనలయందే కాలమును గడుపును. కాని పరిపూర్ణ జ్ఞానము కలవాడు తన కాలమును వృధా చెయ్యకుండా కృష్ణ చైతన్యమునందు ప్రత్యక్షముగా శ్రీకృష్ణుని భక్తి యొక్క సేవయందు నెలకొనును అని భావము. ఇప్పుడు ఇరవైవ శ్లోకం.
ఇతి గుహ్యతం శాస్త్రమిదముక్తం మయా నశు ఏతద్ బుద్ధ్వా బుద్ధిమాన్ సాతృత్తు కృత కృత్యచ్చ భారత. పాపరహితుడైన ఓ భరతవంశకుమారా, వేదములందలి అత్యంత రహస్యమైన ఈ భాగమును నీకిప్పుడు నేను వెల్లడించి తిని. దీనిని అవగాహన చేసుకొనినవాడు బుద్ధిమంతుడు కాగలడు. అతని ప్రయత్నములు పరిపూర్ణ విజయమును సాధింపగలవు. భగవానుడిక్కడ సమస్త గ్రంథముల సారాంశమును మిదియేనని స్పష్టముగా చెప్పుచున్నాడు. ప్రతి ఒక్కరూ దేవాది దేవునిచే తెలుపబడిన ఈ విషయములను యథాతథముగా అంగీకరింపవలెను. ఈ విధముగా ఎవ్వరైనను బుద్ధిమంతులు ఆధ్యాత్మిక జ్ఞాన పరిపూర్ణులగుదురు. అనగా దేవాది దేవుని ఈ తత్వమును ఎరుగుట చేతను, అతని దివ్యసేవయందు నెలకొనుట చేతను ప్రతి ఒక్కరూ భౌతిక ప్రకృతి త్రిగుణముల కాలుష్యముల నుండి విముక్తులగుదురు. వాస్తవమునకు భక్తియుక్త సేవ ఎనునది ఆధ్యాత్మిక అవగాహనమునందులో ఒక విధానము. భక్తియుక్త సేవ ఉన్న చోట భౌతిక కాలుష్యము నిలవజాలదు. ఆధ్యాత్మికత్వమును కూడియుండుట చేత భక్తియుక్త సేవ మరియు భగవానుడనడి అంశముల నడుమ భేదముండదు. వాస్తవమునకు శుద్ధ భక్తి శ్రీకృష్ణ భగవానుని అంతరంగ శక్తి ఆధ్వరం ఆధ్వర్యముననే కొనసాగును. భగవానుడు సూర్యుడైనచో అజ్ఞానము అంధకారం వంటిది. సూర్యుడు ఉన్న చోట అంధకారం అనడి ప్రశ్నయే ఉదయించినట్లు ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచారుని నిర్దేశముననుసరించి చేయబడు భక్తియుక్త సేవయున్న చోట అజ్ఞానమునకు తావే లేదు. శ్రీమద్ భగవద్గీత యందలి పురుషోత్తమ యోగమను పంచదాధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. జై శ్రీకృష్ణానండి. రేపటి వీడియోలో షోడశాధ్యాయం గురించి తెలుసుకుందాము.